Hi Andi, ఈరోజు మనం ఈ వీడియోలో నల్ల కారం పొడి చేసామండి. అందరూ చేస్తుంటారు కానీ మన స్టైల్లో స్పెషల్గా చేసాము. అదేంటో మీరు కూడా ఈ వీడియోలో చూసి తెలుసుకొని పక్క కొలతలతో చేసామండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నామో చూసి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకోవాలండి. తర్వాత ఓ టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేసుకొని తర్వాత ఒక కప్పు మినపప్పుని ఈ విధంగా వేసుకొని వేడి చేసుకోవాలి. ముందు ఆయిల్ హీట్ అవ్వాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. మనం ఒక కప్పు మినపప్పుని ఈ విధంగా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఇదంతా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే మనం కలిపి తిప్పుకుంటూ వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేసుకుంటే మనకి కారపొడి కూడా మంచి అరోమా వస్తుంది. ఎక్కువ హీట్ చేయకూడదు, లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి మినపప్పు వేగిపోయిందండి. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వేగిన మినపప్పుని అంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. దీన్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో మనం మరొక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుంటున్నామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. అదే కప్పులో సగం కప్పు మనం ధనియాలు తీసుకుంటున్నాము. అవి కూడా ఇలా వేయించుకోవాలి. అంతా లో ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లోనే బాగుంటుంది, అరోమా కూడా వస్తుంది. చూడండి, ఇలా వేగిపోయాయి ఈ ధనియాలు. ఇలా మీడియంలోనే వేయించేసుకోవాలి. వేయించుకుంటే మంచి అరోమా వస్తుంది. తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం. ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇది కూడా హీట్ అయిన తర్వాత మనం శనగపప్పుని ఇదిగోండి, ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఇలా పావు కప్పు శనగపప్పు వేసుకోవాలి.
ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మనం లో ఫ్లేమ్లోనే దీన్ని కూడా వేయించుకోవాలండి. ఈ కారపొడి టేస్ట్ అలా ఈ పప్పు దినుసులు వేయించుకోవడంలోనే ఉంటుందండి. దీని అరోమా కూడా బాగా వస్తుంది. ఇలా మాడకుండా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలండి. స్లోగానే వేయించుకోవాలి. దీంతో మనకి మాడకుండా కారం పొడికి కూడా బాగా అరోమా వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇవన్నీ చల్లారి పెట్టుకొని మిక్సీలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఒక 20 ఎండుమిరపకాయలు తీసుకున్నామండి. ఇవి ప్రాసెస్డ్ ఎండుమిరపకాయలు. ఇవి ఎక్కువ ఘాటుగా ఉండవు. ఘాటుగా ఉన్నాయి అయితే ఇంకొక 10 ఎక్కువ తీసుకోవాలి. ఈ ఘాటుగా లేవు కనుక మనం ఒక 20 తీసుకున్నామండి. దీంతో కారపొడి కూడా టేస్టీగా ఉంటుంది, అలాగే కలర్ కూడా బాగుంటుంది. ఇలా డెసికేటెడ్ ప్రాసెస్డ్ ఎండుమిరపకాయలండి ఇవి. దీంతోపాటు మనం కలుపును కూడా వేయించుకోవాలండి. కలుపు వేయించుకోవడం వల్ల మనకి చెమ్మ చెమ్మగా లేకుండా బాగుంటుంది. ఇవన్నీ కలిపి ఇలా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. అప్పుడే మనకి ఇవన్నీ కరెక్ట్గా వేగుతాయి. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. దాన్ని కూడా దీంతో పాటే ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అప్పుడు అరోమాకి అరోమా వస్తుంది. అలాగే ఇవి కూడా బాగా వేగి మనకి పొడిలాగా బాగా కలిసిపోతాయి. ఇలా కలిపి తిప్పుకోవాలండి. ఇలా కలిపి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఏదైనా నిదానంగా చేస్తేనే పని బాగుంటుందండి. కనుక మీరు కూడా ఇలాగే చేయండి. మిరపకాయలు బాగా వేగిపోయాయండి. ఇవన్నీ వేగిపోయాయి కనుక ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే మనం ఈ కరివేపాకును కూడా చెమ్మ లేకుండా చక్కగా వేయించుకోవాలండి. ఈ కారపొడిలోకెల్లా మనం వేయించుకున్న కరివేపాకే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెమైనా మనం కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకొని ఈ కారపొడిలోకి వేసుకుంటే మనకి కారపొళ్ళు మరింత రుచిగా ఉంటాయండి. ఇదొక టిప్పు.
చూడండి, ఇప్పుడు ఇలా క్రిస్పీగా అయింది కరివేపాకు కూడా. ఇలా క్రిస్పీగా అయినాక ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు కూడా అదే లో ఫ్లేమ్లో మనం చింతపండుని కూడా లైట్గా ఒక సెకండ్ పాటు వేయించుకోవాలండి. దాంతో మనకి చింతపండు కూడా ఈ కారపొడిలోకి బాగా కలిసిపోతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఈ విధంగా విడదీసి పిక్కలు లేకుండా వేసుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా లైట్గా వేయించుకోవాలండి. చూడండి, ఇలా పొగొచ్చేస్తుంది. ఇది దింపేసుకోవాలి. ఇది కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది చూడండి, ఇది ప్లేట్లోకి తీసుకుంటున్నాం. ఇది కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేయించి రెడీ పెట్టుకున్న పదార్థాలండి. ఇవన్నీ బాగా చల్లారి పెట్టుకొని మిక్సీలోకి వేసుకుంటే బాగా మనకి కారపొడి చాలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ చల్లారిపోయిన దినుసులన్నీ మనం మిక్సీ జార్లోకి వేసుకుంటున్నామండి. ఇలా జాగ్రత్తగా వేసుకొని మిక్సీ జార్లోకి మిక్సీ మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుకోవాలండి, లేకపోతే ముద్ద ముద్ద అవుతుంది. పొడి పొడిగా రావాలంటే మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుకోవాలి. మూత పెట్టేసి మిక్సీ ఆన్ చేసుకోవాలండి. మధ్యలో ఆపుకోవాలి, మళ్ళీ ఒకసారి ఆపుకోవాలి. ఇలా లోపలికంటూ తిప్పుకోవాలండి. తిప్పుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని మనం పక్కకు పెట్టుకుందాం. అలాగే ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకున్నాం. తర్వాత ఎండుమిర్చి, ఉప్పు అవన్నీ కలిపాం కదండి, అవన్నీ కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాం. మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవి కూడా పొడి పొడిగానే వేసుకోవాలండి. అన్నీ ఒక్కసారి వేసుకోకూడదు. అన్నీ ఒక్కసారి వేసుకుంటే ఒక్కసారి బరకగా రాకుండా మెత్తగా అయిపోతాయి. కనుక మనం ఇలా చేస్తున్నామండి. దీనికి కూడా ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ వేసుకోవాలండి. మళ్ళీ మూత తీయండి, లేకపోతే కూర వస్తుంది. మళ్ళీ ఒకసారి వేద్దామండి.
ఈ విధంగా కారపొడి తయారైందండి. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కరివేపాకు చింతపండు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుకోవాలి. ఇలా వేసుకొని కొన్ని వెల్లుల్లి రెమ్మలు తీసి పక్కన పెట్టుకున్నామండి. వెల్లుల్లి రెమ్మలు కూడా ఒకటంతా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఆపుకుంటూ తిప్పుకోవాలి. ఇక చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ రెడీ పెట్టుకున్న ఈ దినుసులన్నీ కారం పొడి కట్టుకున్నాం కదండి, ఆ పొడులన్నీ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాం. మిక్సీ జార్లోకి ఇవన్నీ ఒక్కసారిగా వేసుకొని ఒక్కసారి 2 తిప్పులు తిప్పేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం పొడులన్నీ ఈ మిక్సీ జార్లోకి వేసుకున్నామండి. ఇప్పుడు మిక్సీ ఆన్ చేసుకోవాలి. ఒకసారి తిప్పుకొని మళ్ళీ ఇప్పుడు చూడండి, ఈ విధంగా వచ్చింది. తర్వాత దీన్ని లోపలికంటూ అనుకోవాలి, మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. మూత పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిన పొడిని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నామండి. ఇది కూడా కాస్త వేడి మీద ఉంటుంది కదండి, చల్లారిన తర్వాత మనం నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా బాండి పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ పొడిని వేయించుకోవాలండి. అప్పుడే అరోమా బాగుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి వేడి చూడండి, మనం ఈ పొడిని ఇలా యాడ్ చేసుకుంటున్నాం. ఆహా, వేగుతుంటేనే మంచి అరోమా వస్తుందండి. ఇలా లోపలికంటూ తిప్పుకోవాలండి. తిప్పుకొని చల్లార్చుకున్నాక ఒక కంటైనర్లోకి తీసుకోవాలి. మంచి అరోమా వస్తుందండి. ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది.
ఇప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఒక బౌల్లోకి తీసుకొని మనం టేస్ట్ చేయడమేనండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. స్టోర్ చేసుకోదలుచుకుంటే ఒక కంటైనర్ తీసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని మూత పెట్టుకుంటే 3 నెలల పాటు చెక్కు చెదరకుండా మనకి వాసన కూడా అలాగే ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching.